सिटी न्यूज की स्वागत మే ఇబ్బై తారీఖు దాకా పది రోజుల పాటు వరంగల్ మహానగరంలో స్వయం యంతమై నర్శింపవచ్చిన భక్తుల బాలిడోరం మళ్ళీ ఆ తర్వాత అమ్మవారికి ఇబ్బంది రోజుల పాటు రోజు ఉదయోగ వాహన సేవ సాయంకాల వాహన సేవ వింటా కానీ భక్తులందరూ పాల్గొనాలి అందరూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి మన భద్రకాళి దేవస్థానంలో తొమ్మిదో తారీఖు నుండి ఇరవైవ తారీఖు వరకు నిర్వహించబడుతున్నాయి మరి వారి కొరకు ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఉదయం వేళ మరి సాయంత్రం వేళ ప్రత్యేక వాహన పూజలు జరపడతాయి మరి అమ్మవారు నిత్య అలంకరణలో ప్రత్యేక అలంకరణలో అమ్మవారు మనకు వ్యవస్థితమై కనిపిస్తారు ఈ యొక్క మహోత్సవ సమయంలో అమ్మవారిని దర్శించుకున్న అమ్మవారిని మనం ప్రేమతో కోరుకున్నా అవి తప్పకుండా వెంటనే మేనిఫెస్ట్ జరుగుతాయి కనుక ప్రతి ఒక్కరిని కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవముల సమయంలో భక్తులందరినీ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా మరి భద్రతనిచ్చే తల్లి భద్రకాళి తల్లి అందరి యొక్క ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని మరి ప్రేమను అందరికీ ఆశస్సుల రూపంలో పంచే తల్లి కనుక ఆ తల్లికి ప్రేమగా నమస్కరిస్తూ మరి వచ్చే భక్తుల కొరకు చల్లటి పందిల్లు వేయడం జరిగింది చల్లటి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతోంది మరి అన్నదానం ఏర్పాటు కూడా చేయడం జరుగుతోంది మరి ప్రసాదాలు ఎప్పటికప్పుడు అందేలా ఏర్పాటు చేయడం జరుగుతోంది కనుక ఏ దూర ప్రాంతాలు ఉన్నవారైనా సరే ఒక్కసారి ఆ తల్లిని దర్శించుకోవడానికి వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం